యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో ఆర్ఎస్ఎస్ ప్రచారకులు రామాంజనేయులు మాట్లాడుతూ వంద సంవత్సరాల క్రితమే ఆర్ఎస్ఎస్ స్థాపించబడింది. హిందువుల ఐక్యత భావంతో ఉండే విధంగా కులమత విభేదాలు లేకుండా హిందువులంతా ఏకం కావాలి. ఆర్ఎస్ఎస్ ఆవభావాలతో ముందుకు సాగే వ్యక్తి హిందువుల జీవన విధానం ప్రపంచానికి తెలియజేసి హిందువుల గొప్పతనాన్ని ఆచరించే విధానానికి రూపకల్పన చేయడమే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతమన్నారు. ఆర్ఎస్ఎస్ శిక్షణ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లాలోని ప్రతి మండల కేంద్రం నుండి అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మారుతున్నా కొద్దీ మారుతున్నాయి, కానీ కేవలం ఒకే ఒక సంస్థ వ్యవస్థ ప్రపంచానికే తొలి వెలుగుగా, ప్రపంచానికి చిహ్నంగా, ప్రపంచాన్ని ముందు తీసుకెళ్తున్న వాటిలో గొప్ప వ్యక్తులే కాదు శక్తులుగా మారిన వాళ్ళు స్వయం సేవకులు. అలాంటి ప్రతి ఒక్క స్వయం సేవకుకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు మీ ముందుకు తీసుకురా రావడానికి ఒక చిన్న విషయం మీతో పంచుకుందామని వచ్చాను. ఎన్నో మాట్లాడాలని ఉంది. అయితే నేను ఒక కళాశాలలో అధ్యాపకునిగా పనిచేస్తున్నాను. గత ఎందుకు చేస్తున్నా అంటే గత పదిహేను సంవత్సరాల నుంచి టీచింగ్ వ్యవస్థలో ఉన్నప్పుడు దిల్సుఖ్ నగర్లో లాస్ట్ ఇయర్ మనకు వచ్చిన స్టూడెంట్స్, మా కాలేజీలో స్టూడెంట్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ అయితే అందులో ఈ సంవత్సరం seven fifty members Muslims join అయ్యారు. మా కళాశాల ప్రిన్సిపల్ ఓకే ముస్లిమ్స్. మా కాలేజీలో ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే మధ్యాహ్నం ఆగాలి, నమాజ్ టైంకి వినాలి. మాకు ప్రతిదీ కేవలం మీరు అనుకుంటున్నారు ఇదేంది ఇంత దూరం వచ్చారు ఇలా మాట్లాడుతున్నాను, ఇది నెగిటివ్ టాక్ కాదు, నిజం మీకు తెలియాలి. మా కళాశాలలో గంగా అనే అమ్మాయి, ఆ అమ్మాయి తను రోజు కాలేజీకి వస్తుంటే ఆ పిల్లలందరూ రోజు రావడమే కాకుండా అమ్మాయి యొక్క డ్రెస్ సెన్స్ బుర్కా వేసుకోవడం స్టార్ట్ చేసింది. బుర్కా నుంచి కాలేజ్ నుంచి ఎక్కడికి ఎయిర్పోర్ట్కి వెళ్ళడం స్టార్ట్ చేసింది, వాళ్ళతో పాటు తిరగడం స్టార్ట్ చేసింది. మా క్లా మా కాలేజీలో ఒక క్లాస్లో మేము ఏం చెప్పినా భయపడుతూ బతకాలి, ఎదురు తిరిగే వ్యవస్థ తయారైంది. ఎందుకు ఇది ముఖ్యంగా చెప్తున్నా అంటే ఇది గమనించాలి. ఇది ఎవరు చెప్పట్లేదు, ఇది ఎక్కడ జరుగుతలేదు, ఎవరు దీన్ని ప్రతిఘటించట్లేదు, ఎవరు ఆలోచించట్లేదు. ఇలా ఆలోచించకపోవడం వల్ల ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. దాన్ని ధైర్యంగా చెప్పే వాళ్ళే లేరు. అలా చెప్పకపోతే మన వ్యవస్థ ఏమవుతుంది? అదే అందుకే హెగ్డే గారు అప్పుడు వంద సంవత్సరాల క్రితమే హిందువులందరూ జాగృతంగా చేయడం కోసం అని చెప్పి ఆర్ఎస్ఎస్ని స్థాపించారు. అసంఘటితంగా ఉన్న శక్తులన్నింటినీ సంఘటితం చేయాలి. అలా సంఘటితం చేయడం కోసం ఈ వ్యవస్థ ఏర్పడింది. అలాంటి వ్యవస్థ మనలో ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఇంటర్నల్గా ఎన్నో మనలో విరుద్ధ ఆలోచనలు, విరుద్ధ భావాలు, విరుద్ధ కులాలు ఎన్నో ఎన్నో మారిపోయి అందరం విరుద్ధంగా మారిపోయి విరుద్ధంగా బతుకుతూ ఉన్నాం. ఒకరికొకరి దూరంగా బతుకుతున్నాం. మన ఆలోచనలు, మన ఆశయాలు, మన కుటుంబ వ్యవస్థ అన్నీ దిగజారిపోతున్నాయి. దీనికి కారణం ఏమిటి, ఎలా ఉండాలి అంటే కేవలం హిందూ సంఘటితం కావాలి, మనం హిందూగానే బతకాలి. ఇంటి లోపల గురుగారు చెప్పినట్టు ఇంటి లోపల మాత్రమే కులం, గడప లోపల గడప దాటితే మనం హిందువులం అని. సో ఈ హిందువులుగా బతకాలి అంటే ఏం చేయగలగాలి, ఈ రోజులో ఎలా బతకాలి? అప్పుడున్న వ్యవస్థ వేరే, ఇది స్థాపించిన నిర్ణయాలు ఎన్నో ఉన్నాయి. బట్ ఇప్పుడు మనం ఏం చేయగలగాలి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కేవలం యువత మాత్రమే, యువతను మాత్రమే పట్టుకోవాలి. ఓ యువత, నువ్వు నడిచే నడక నిండా నిజాయితీని నింపుకో, నీ దేశం గుండె మీద గులాబీలా మారిపో. అలా మారాలంటే తల్లిదండ్రులుగా నీ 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 తల్లిదండ్రులుగా నీ బాధ్యత ఎలా నిర్వర్తిస్తున్నావు? ఈరోజు ఒక ఉపాధ్యాయునిగా నీ పని ఎక్కడ చేస్తున్నావు? ఈరోజు నేను కూడా ఒక స్వయం సేవకుగా ఒక కాలేజీలో పనిచేస్తున్నప్పుడు ప్రతి దాన్ని గ్రహించి ప్రతి వ్యక్తిలో దేశభక్తిని నింపాలి. నిజంగా ఒక వ్యక్తి ఒక వ్యక్తిలో దేశ భక్తి, నిజమైన దేశభక్తి ఉండగలిగితే అతను ఒక గొప్ప వ్యక్తియే కాదు, ఆ గొప్ప కుటుంబంలో గొప్ప భర్తగా, ఒక తమ్ముడిగా, భర్తగా, తమ్ము భర్తగా కాకుండా ఆ వ్యవస్థలో ఎవరైతే అన్ని రకాలుగా తన బాధ్యతను గొప్పగా ప్రవర్తిస్తాడు, అతను ఎక్కడికి వెళ్ళినా గొప్పగా బతుకుతాడు. అలా నాకు తెలిసింది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పగలిగేది ఏంటంటే, ఆనాడు మన జరిగిన ఎన్నో సంఘటనలు, ఎన్నో ఎంతో మంది మన మీద చేసిన దండయాత్రలు, ఇన్ని దండయాత్రలు.